Please like and subscribe. ఊర్లో వాళ్ళకి మా నాన్న ఎవరో తెలియదు కదా బాబాయ్ అని అంటే ఇంకా తెలిస్తే చెప్పకుండా ఉంటారా అని చెప్పి ఇంకా బామ్మ అంటుంది. ఎక్కడికి వెళ్ళకుండా కొద్ది రోజులు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. లేదండి, మా ఆఫీస్ వాళ్ళకి నేను ఎక్కడున్నానో తెలియక కంగారు పడుతూ ఉంటారు, నేను వెళ్ళిపోతాను అని చెప్పి ఇంకా కిషోర్ అంటాడు. రామ పెళ్ళి ఉంది, అది చూసుకొని వెళ్దురు కానీ అని చెప్పి ఇంకా జానకి అంటుంది. పెద్దమ్మ ఇన్ని రోజులు ఆగిందే డాడీ కోసం, డాడీకి ఉండడం కుదరదు కదా, ఇంకా మేము వెళ్ళిపోతామని చెప్పి అంటే ఇంకా రామలక్ష్మి నా పెళ్ళికి ఉండవా అని చెప్పి అడుగుతుంది. చూడవా అంటే ప్రత్యేకంగా ఇంకా చూసేది ఏముంది అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. కావాలంటే మీ నాన్న వెళ్తారులే అని చెప్పి ఇంకా బామ్మ అంటుంది. లేదు నానమ్మ, లక్ష్మి సమస్య తీరిపోయింది, ఇంకా నేను ఇక్కడ ఉండి చేసేదేముంది అని చెప్పి ఆద్య అంటుంది. వెంటనే వెళ్ళిపోతామని చెప్పి ఇంకా కిషోర్ అంటే ఇంకా రఘురామ్ ఆఫీస్ పనులు వదులుకొని నేను ఇక్కడ ఉండమని చెప్పను, సరే మీ ఇష్టం అని చెప్పి ఇంకా రఘురామ్ అంటాడు. సారు ఇంకా ఏంటి అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది, యాక్సిడెంట్ చేసిన నాన్న పేరు బయటికి రాలేదు, చెప్పలేదేంటి అని చెప్పి ఇంకా చారు సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా నా బావ నాకే సొంతం అని చెప్పి ఇంకా సంతోషిస్తూ ఉంటుంది. చారు వాళ్ళ నాన్న అమ్మ చారు అంటే ఏమైందంటే తిన్న దెబ్బలకు ఒళ్ళంతా నొప్పులమ్మ అని చెప్పి అంటాడు. పౌడర్ పూసుకొని పైకి కనపడకుండా కవర్ చేస్తున్న నాన్న అని చెప్పి ఇంకా చారు అంటుంది. ఏమైందో టెన్షన్ పెట్టకుండా త్వరగా చెప్పమ్మా అని చెప్పి ఇంకా అడుగుతాడు. చారు జరిగిందంతా చెప్తూ ఉంటుంది. వాళ్ళంతా జరిగిందంతా చెప్పేసి ఉంటారు కదా అంటే వాళ్ళు అసలు నిజమే చెప్పలేదు నాన్న అని చెప్పి ఇంకా చారు అంటే ఇంకా వాళ్ళ నాన్న ఒక్కసారిగా షాక్ అవుతాడు. నిజం చెప్పకపోవడం ఏంటమ్మా, ఇంకేం చెప్పారు అని చెప్పి అడుగుతాడు. ఏదో యాక్సిడెంట్ అయితే ఇన్ని రోజులు కోమాలో ఉన్నాము అని చెప్పాడు. అయితే నా గురించి ఏం చెప్పలేదా అంటే అవును నాన్న ఏమీ చెప్పలేదు, యాక్సిడెంట్ నువ్వే అని చేసిందని చెప్పలేదు, మన నగల గురించి కూడా చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు వాళ్ళు? నిజం దాయడం వెనకాల ఇంకేమైనా ప్లాన్ ఉందంటావా అని చెప్పి అడుగుతాడు. ఇంకో షాకింగ్ విషయం చెప్పనా అంటే ఏంటి నిన్ను ఇంట్లో నుంచి గెంటేశారా అని చెప్పి అంటే చారు నాన్న అని చెప్పి అంటుంది. సూట్ కేసులకి ఇంకా తాళాలు వేసుకొని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చెప్తుంది. నాకు చాలా కమ్మగా ఉంది అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటాడు. చాలా గుడ్ న్యూస్ చెప్పావమ్మా అని చెప్పి ఇంకా అంటాడు. నేను తర్వాత ఫోన్ చేస్తానంటే ఆ దెబ్బలు కనపడకుండా కవర్ చేసుకోమ్మా అని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న చెప్తాడు. చారు ఫోన్ మాట్లాడడం అయిపోయాక వెనకాల చూసేసరికి ఆద్య ఉంటుంది. ఇంకా ఆద్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకా ఆద్య చారుని కొడుతూ ఉంటుంది. ఇది మా నాన్నకు యాక్సిడెంట్ చేసినందుకు, శ్రీను బావన్ నాకు కాకుండా చేసినందుకు అని చెప్పి ఇంకా చెంప మీద కొడుతూ ఉంటుంది. నన్ను మంటల్లో తోసేసినందుకు అని చెప్పి ఇంకా చెంప మీద కొడుతుంది. ఆగాద్య, ఈ చెంపలు అనుకున్నావా చపాతీ పిండి అనుకున్నావా ఆపు అని చెప్పి అంటుంది. నిజం తెలిసి కూడా నేను ఎందుకు చెప్పకుండా వెళ్ళిపోతున్నాను తెలుసా, శ్రీను బావ నువ్వు బాగుండాలని చెప్పి, ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేయకూడదని చెప్పి.
నుంచైనా బుద్ధిగా నడుచుకో అని చెప్పి ఇంకా ఆద్య చారుకి వార్నింగ్ ఇస్తుంది. దూరంగా వెళ్ళిపోతున్నాను కదా అని సంతోషించకు, నీ పిచ్చి పిచ్చి చేష్టలకు ఒక ఫోన్ కాల్ కొడతాను, జస్ట్ టీజర్ మాత్రమే, జాగ్రత్త అని చెప్పి వార్నింగ్ ఇస్తుంది. రామలక్ష్మి ఆద్య వెళ్ళిపోతుందని చెప్పి బాధపడుతూ ఉంటే దూరంగా వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. ఏ కష్టము రాదు, నీ వేలు పట్టుకొని నడుస్తాడు అని చెప్పంటే వేలు పట్టుకొని నడవడం నువ్వు చూడాలి అని చెప్పి రామలక్ష్మి అంటుంది. అవసరం నీకు ఎప్పటికీ రాకూడదు, అదే కదా నిజమైన మార్పు అని చెప్పి ఆద్య అంటుంది. ఎందుకంటే ఎక్కువగా శ్రీనుయే బాధపడుతున్నాడు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చారుతో సంతోషంగా ఉంటాడు, నన్ను మర్చిపోతాడు అని చెప్పి ఇంకా ఆద్య అంటుంది. మళ్ళీ వదిలి వెళ్ళాలని లేదు కానీ వెళ్ళక తప్పదు అని చెప్పి ఇంకా ఆద్య ఏడుస్తూ ఉంటుంది. బావ గురించి ఆలోచించావు, మరి నా గురించి ఆలోచించవా? ఇంకా ఆద్య రామలక్ష్మి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా సంతోషంగా ఆద్య వెళ్ళిపోతుందని చెప్పి ఇంకా లడ్లు తింటూ ఉంటుంది. మరి నిద్రకి కుంభకర్ణుడు, తిండికి బకాసురుడు అయిపోయింది చూడు ఎంత బాగా తింటుందో అని చెప్పి ఇంకా పార్వతి పద్మ మాట్లాడుకుంటూ ఉంటారు. పద్మ ఇంకా చారుని అవి లడ్లు అనుకున్నావా బఠానీలు అనుకున్నావా అన్నీ అలాగా తినేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.